ఫస్ట్ తోట ఆల్మోస్ట్ ఆల్ కమ్మడానికి వస్తూ ఉంది అన్న సమయంలో మనము సూపర్ ఆర్డిఎక్స్ అనేది కొట్టుకోవడం జరిగింది. సో చక్కటి ఎదుగుదలతోటి మనకు పురుగు, దోమ, ముడత, నల్లి పోయి చక్కగా ఎదుగుదల అనేది స్టార్ట్ అయిందండి. మంచి పూత అద్భుతంగా రావడం జరిగింది, చక్కటి ఎదుగుదల రావడం జరిగింది. దాని తర్వాత మనము ఆ వచ్చినటువంటి పూత పైన డెలిగేట్ అనేది కొట్టుకోవడం జరిగింది. సో మంచి కాపు నిలబడింది. అదేవిధంగా దాంట్లో క్రాప్ మ్యాక్స్ కలుపుకున్నాము, తగ్గట్టుగా ఇంకా పూత కూడా పెరగడం జరిగింది. దాని తర్వాత మనము మళ్ళీ నల్లి ప్రభావం లాంటిది ఎఫెక్ట్ అవ్వకూడదన్న ఉద్దేశంతో మనం ఏం చేసేసుకున్నాము, లానోవో, అదేవిధంగా మళ్ళీ పూత పెరగడానికి ప్రిమ్హారస్, దాంట్లో మళ్ళీ మ్యారినో, మనకు ఏరియస్ కంపెనీ వారి మ్యారినో అనేది కొట్టుకోవడం జరిగింది. సో సూపర్ ఆర్డిఎక్స్, డెలిగేట్, మళ్ళా తర్వాత లానోవో ధనుకా కంపెనీ వాళ్ళది కొట్టుకున్నప్పటికీ మనకు ఒక చక్కటి కాపు అయితే నిలబడిందని అయితే చెప్పుకోవచ్చు. సో చిన్న తోట పైన కూడా మీరు చూడండి, తోట చూసుకున్నట్లయితే మనకు ఎగ్జాక్ట్గా మోకాల పైన నడుము దగ్గరకు ఉంది, ఒక చక్కటి కాపు అయితే పడింది. సో ఇంకా పడతా ఉంది మొదటి కాపే. సో సెకండ్ స్టెప్కు తీసుకొని రావాలి, మొదటి కాపు కూడా ఇంకా పడాలి. సో దీనిపైన మనకు ప్రజెంట్ ఇప్పుడు కంటిన్యూ అవుతున్నటువంటి ఇవాళ డేట్ కనుక చూసుకున్నట్లయితే ఐదవ తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఐదు. సో మనకు ఈ సమయానికి మబ్బు వాతావరణం రెగ్యులర్ కంటిన్యూ అవుతుంది. ఇలాంటి మబ్బు వాతావరణంలో కూడా మనకు గుడలు రాలకుండా కాయలుగా మార్చడానికి మనము ఒక చక్కటి చిట్కానైతే పాటించాము, అదే న్యూట్రిన్ కాంబినేషన్. సో పోషకాల కాంబినేషన్ మీరు కింద చూసుకున్నట్లయితే చూడండి, పండు గుడలు అనేది ఈ రోజు కూడా మీరు చూసుకున్నట్లయితే ఒకటి రెండు కంటే ఎక్కువ ఉండవు. చూడండి, నాలుగు ఐదు చెట్టుకి ఒకటి రెండు కంటే ఎక్కువ ఉండదు. సో ప్రజెంట్ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితి మీరు బయట కనుక అబ్జర్వ్ చేశారంటే ఈ యొక్క పండు గుడలు అనేవి చాలా దారుణంగా రాలడం అనేది జరుగుతూ ఉంది. సో కాబట్టి ఖచ్చితంగా కూడాను నేను చెప్పినటువంటి ఈ న్యూట్రిన్ కాంబినేషన్, సో లానోవో ప్లస్ ఈ యొక్క ప్రిమ్హారస్ కొట్టేసిన తర్వాత నేను అన్ని రకాల న్యూట్రిన్ కాంబినేషన్ కొట్టడం జరిగింది. సో ఆ న్యూట్రిన్ కాంబినేషన్ కొట్టిన తర్వాత తోట చక్కగా నల్లగా ఉండడము, అదేవిధంగా పూత గుడలు రాలడం అనేది కూడా చాలా వరకు తగ్గింది. ఇయాల్టికి మనము న్యూట్రిన్ కాంబినేషన్ కొట్టి నాలుగు ఐదు రోజులు అవ్వడం జరిగింది. సో ఇప్పుడు ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే మనము ఈ యొక్క షైన్వా కొట్టుకోవడం జరుగుతుంది. సో షిన్వా, అదేవిధంగా ప్రిమ్హారస్, ఈ యొక్క ప్రిమ్హారస్ అనే మందుని, అదేవిధంగా దీంట్లో విశ్వా త్రీజీ కలిపి స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. సో ఈ మూడిటి కాంబినేషన్లో నేను ఎందుకు స్ప్రే చేస్తున్నాను?